నెల్లూరు సిటీ నలభై రెండు నలభై మూడు డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ టిడిపి నాయకుడు జాకీర్ ఇటీవల ప్రమాదానికి గురై మృతి చెందిన జాకీర్ కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, జాకీర్ భాయ్ పార్టీలకు వేరైనా మంచి వ్యక్తి అని, అలాంటి వ్యక్తికి ఇలా జరగడం బాధాకరమని, ఆ దేవుడు జాకీర్ కుటుంబానికి మనోధైర్యం ఇవ్వాలని మనసారా కోరుతున్నానని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో పాటు వైసీపీ నాయకులు వేలూరు మహేష్, మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్, షేక్ సిద్దిక్, షేక్ అబ్దుల్ మస్తాన్ తదితరులు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే జాకీర్ అన్ఎక్స్పెక్టెడ్గా చిన్న యాక్సిడెంట్లో మరణించడం, ఆ రోజు బయట ఉండటం వల్ల రాలేకపోయాం. పార్టీలు వేరైనా కూడా తాను తెలుగుదేశం, మేము వైసీపీలో ఉన్నప్పటికీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో నా ఎన్నికల్లో కూడా నా కోసం పనిచేయడం జరిగింది. ఒక మంచి వ్యక్తి, పార్టీలకు సంబంధం లేకుండా ఎక్కడైనా కూడా పలకరింపు కానీ బాగుండేది. ఆ భగవంతుడు చిన్న వయసులోనే ఆ కుటుంబానికి ఒక తీరని అన్యాయంలాగా చేయటం నిజంగానే పార్టీ అనేది పక్కన పెడితే మా అందరికీ కూడా ఒక మంచి నాయకుడు, మంచి యంగ్స్టర్ కోల్పోవటం జరిగింది. బట్ ఆ కుటుంబం తొందరగా కోలుకోవాలని, ఆ కుటుంబం మీద అల్లా దువా ఉండాలని చెప్పి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. జాకీర్ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనప్పటికీ కూడా ఒక దురదృష్టకరమైన సంఘటన కాబట్టి అందరం కూడా పార్టీలకి అతీతంగా కొందరు అందరితో కూడా మంచి సత్సంబంధాలు కానీ అందరితో కూడా మంచిగా ఉండటం జరుగుతుంది. ఆ కోవకు చెందిన వ్యక్తి జాకీర్ అని తెలియజేస్తూ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.